మహాభారతంలోని విరాట పర్వంలో ఓ ఆసక్తికరమైన కథ ఉంది. మీ అందరికీ తెలిసిన విషయం, విరాట రాజు కొలువులోనే పాండవులు అజ్ఞాతవాసం గడిపారు. ధర్మరాజు కంకుభట్టు పేరుతో విరాట మహారాజుకు ధర్మ సలహాలు ఇస్తూ, ధర్మ సూక్ష్మాలు తెలుపుతూ, ఆయనకు విరాట రాజుకు జూద క్రీడపై కూడా ఇష్టం. అందువల్ల అక్కడ కూడా కంపెనీ ఇస్తూ ఈ ఏడాది పాటు అజ్ఞాతవాసాన్ని ధర్మరాజు గడిపారు. ఆ సమయంలో విరాట రాజు కొలువుకు ఇద్దరు మహిళలు వచ్చారు. ఆ ఇద్దరు మహిళలు ఒక బాబును పట్టుకొచ్చి నా కొడుకు అంటే నా కొడుకు అంటూ వాదించుకున్నారు. సో ఎవరు నిజమైన తల్లిలో తెలియదు. ఇద్దరు కూడా నేనే నవమాసాలు కా మోసి ఈ బిడ్డను కన్నానని ఓ తల్లి అంటుంది, కాదు నేనే కని పెంచానని ఇంకో తల్లి అంటుంది. సో ఎలా డిసైడ్ చేయాలి? అప్పటికి డిఎన్ఏ పరీక్షలు లేవు. ఇప్పుడైతే చాలా సింపుల్. ఇదే ఇద్దరి తల్లుల్లో బిడ్డను డిఎన్ఏ పరీక్ష జరిపితే తేలిపోతుంది. అందుకే ఇప్పుడు ఎవడో అట్లా క్లెయిమ్ చేసుకునే క్వశ్చన్ లేదు. ఎందుకంటే ఇలా శాస్త్ర పరిజ్ఞాన అభివృద్ధి అయి సైంటిఫిక్గా నిర్ధారించవచ్చు ఎవరి కొడుకు అని. ఆ రోజుల్లో మహాభారత కాలంలో ద్వాపర యుగంలో జన్యు పరీక్షలు లేవు గనక, డిఎన్ఏ పరీక్షలు లేవు గనక ఆ రకమైన అవకాశం లేదు. అందువల్ల సూక్ష్మమైన బుద్ధితో మాత్రమే ఈ జటిలమైన సమస్యలు జయించవచ్చు. విరాట్ రాజుకి అంత సీన్ ఎలాగో ఉండదు. అప్పుడు ధర్మరాజు అడుగుతాడు, ఎలా ఈ జటిలమైన సమస్యను నేను పరిష్కరించాలి, నువ్వేమైనా సలహా ఇవ్వగలవా అని అడుగుతాడు. దానికేముంది మహారాజా, చాలా సులభం అని ఆ ఇద్దరు తల్లుల్ని అడుగుతారు. ఇద్దరు తల్లులు కూడా మా బిడ్డే అంటే మా బిడ్డే అంటారు. అప్పుడు ధర్మరాజు తీర్పు చెప్తాడు, ఇద్దరు తల్లులు కూడా నా బిడ్డే అంటున్నారు కనుక ఇద్దరిలో ఎవరి బిడ్డో తేల్చడం సాధ్యం కాదు కనుక రెండు ముక్కలుగా కట్ చేసి చెరో ముక్క ఒక్కో తల్లికి ఇవ్వండి అని అంటారు. సో దాంతో వెంటనే ఒక స్త్రీ మహిళ భరించలేకుండా వద్దు వద్దు, కావాలంటే దాన్నే పెంచుకొనివ్వండి, కానీ బిడ్డకు ఎలాంటి హాని చేయకూడదు అంటూ గుండెలు బాదుకుంటుంది. ధర్మరాజు వెంటనే ఇంకో ఈమె అసలు తల్లి అంటాడు. ఎందుకంటే అసలు తల్లి తన దగ్గర బిడ్డ లేకపోయినా మంచిదే, కానీ తన బిడ్డ క్షేమంగా ఉండాలని కోరుకుంటుంది. అసలు తల్లికి బిడ్డ క్షేమమే ముఖ్యం. అందువల్ల బిడ్డ క్షేమం కొరకు తన ప్రేమను త్యాగం చేస్తానికి కూడా సిద్ధపడుతుంది. అందువల్ల అసలైన ప్రేమలో త్యాగం ఉంటుంది. అందువల్ల ఈ తల్లి ప్రేమే అసలు ప్రేమ అని ధర్మరాజు తీర్పులో మనకు అర్థమవుతుంది.
ఈ తీర్పును మన జీవితాలకు కూడా అన్వయించుకోవచ్చు. అంటే ఇలాంటి జటిలమైన సమస్యలు మనకేం రావు, మనం అలా తీర్పులు చెప్పాల్సిన అవసరం ఉండదు. కానీ మన జీవితాల్లో కూడా చాలా సందర్భాల్లో మనం ఎదుర్కొంటూ ఉంటాం. మనకు ఎవరు నిజమైన మిత్రుడో అర్థం కాదు, ఎవరు నిజమైన బంధువో అర్థం కాదు. చాలా ప్రేమగా ఉంటారు, అది నటనో నిజమో తెలియదు. మనతో ప్రేమలో ఉన్నవాడు మనం బాగా ప్రేమిస్తున్నవాడు అని అనుకుంటాం, కానీ చాలా ఒక కీలక సమయంలో మనకు అన్యాయం చేస్తాడు. అయ్యో నేను మోసపోయానే, మంచి మిత్రుడు అనుకున్నాను కదా అంటూ బాధపడుతూ ఉంటాడు. మామూలు సెన్స్ ఆఫ్ రిగ్రెట్ ఉండదు. ఇంతకాలం నేను ఇతన్ని వీణ్ణేనా, నేను ఇంతకాలం వీణ్ణేనా నేను మిత్రుడిగా భావించింది, ఇంతకాలం ప్రేమించింది ఇతన్నేనా అని ఫీల్ అవుతూ ఉంటాడు. వాస్తవానికి ఇవన్నిటికీ పరిష్కారం ఏంటంటే త్యాగము అనే ధర్మరాజు పరీక్ష ఆధారంగా గనక పరిశీలిస్తే మనకు నిజమైన స్నేహితుడు ఎవరో, ఆప్తబంధువు ఎవరో, ఆప్తమిత్రుడు ఎవరో అర్థమవుతుంది. మనకు బాగా ఉన్నప్పుడు మన చుట్టూ తిరుగుతూ, మన అవసరం ఉన్నప్పుడు మన చుట్టూ తిరిగేవాడు ఎప్పుడు కూడా నిజమైన మిత్రుడు కాదు. అందువల్ల నిజమైన మిత్రుడు, అందుకే ఇంగ్లీష్లో ఆ ఫ్రేజ్ ఉంది, a friend in deed is a friend in deed అని. అంటే కష్టకాలంలో కలిసి వచ్చిన వాడే నిజమైన మిత్రుడు అని. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే నిజమైన ప్రేమలో, నిజమైన స్నేహంలో పోటీ, ఈర్ష్య, ద్వేషము, అవసరము, అవకాశం ఉండదు. నిజమైన ప్రేమలో, నిజమైన బంధుత్వంలో త్యాగం ఉంటుంది. అంటే తా నిస్వార్థమైనటువంటి గుణం ఉంటుంది. తాను ఏమీ ఆశించకుండా ఆ స్నేహాన్ని అందిస్తాడు. సో అందువల్ల త్యాగం అనే గీటురాయి పైన పరీక్ష చేస్తే, ఆ లిట్మస్ టెస్ట్ అంటూ పెడితే మనం చాలా సులభంగా పాలు నీరును వేరు చేసినట్లుగా ఎవరు నిజమైన స్నేహితుడు, ఎవరు నిజమైన బంధువు, ఎవరు నిజమైన స్నేహితుడు బంధువుగా నటిస్తున్నాడు కానీ కాదు అర్థమవుతుంది. మన తెలుగు సినిమాల్లో చాలా సందర్భాల్లో చూపెడుతుంటారు, ఆస్తులందరూ బాగా ఉన్నప్పుడు బంధుమిత్రులంతా చుట్టూ చేరుతారు, ఒక్కసారి ఆస్తులు కోల్పోయాక వాళ్ళంతా దూరమవుతారు. ఇది చాలా సినిమాల్లో మనకు చూపెట్టేటువంటి అంశం. కానీ రియాలిటీ ఆస్తులు ఒకటే కాదు, సందర్భంలో ఏ సమయంలో ఏ సందర్భంలో ఏ రకమైనటువంటి త్యాగాన్ని సిద్ధపడ్డారో అన్నదే స్నేహానికి బంధుత్వానికి గీటురాయిగా ఉంటుంది. అప్పుడు మనం మోసపోయటానికి అవకాశం ఉండదు. మనము మోస మోసపోయే స్కోపే ఉండకుండా మన స్నేహాన్ని బంధుత్వాన్ని కొనసాగించవచ్చు.